కాబట్టి విడిగా అన్నం వండేసుకొని పక్కన ఉంచుకుందాం. అయితే దీంట్లో ఒక్కటి మాత్రం నేను చెప్తున్నాను, అది పాటించండి. నీళ్లు ఎక్కువ పోసుకోకండి. నీళ్లు ఎక్కువ పోసి ఇప్పుడు పాలు మీరు అంత తక్కువ పెట్టట్లేదని అంటే అప్పుడు క్వాంటిటీ తగ్గించుకొని చేసుకోండి. అంతేగాని పాలు పొంగల్లో నీళ్లు పోస్తే మీకు ఆ టేస్ట్ రాదు, కమ్మటి టేస్ట్ రాదు. ఉత్త పాలన్నం ఉత్త నీళ్ళు అన్నం తిన్నట్టు ఉంటుంది. ఏదో పొంగల్ అంటే పొంగల్లాగా తింటేనే కమ్మగా ఉంటుంది. కొంచెం నీళ్ళు అయితే ఎక్కువగా పోసుకోకుండా అవాయిడ్ చేసుకోండి. పాలతోనే వండుకోండి మంచిగా. ఇట్లా అయితే మీకు పాలు కూడా ఎక్కువ పట్టవండి, క్వాంటిటీ కూడా తక్కువ ఉంటుంది. ఇలా కాసేపు ఉడకబెట్టుకుందామండి మొత్తం కూడా. ఇదిగోండి చూడండి, ఇందాకటి మీద కొంచెం చిక్కబడింది. సో అట్లా కొంచెం చిక్కబడే చిక్కబడేదాకా ఉడక వండుకోవాలండి. అప్పుడైతేనే రైస్ అనేది రైస్కి పాల ఫ్లేవర్ తగ్గుతుంది. అంతేగాని వెయ్యంగానే మాత్రం తీసేయకండి. కాసేపు ఇట్లా మంచిగా కొంచెం చిక్కబడేదాకా ఉడకబెట్టుకోండి. నేను నాలుగు ఎలాచి వేసుకున్నానండి దీంట్లో. ఇప్పుడు బెల్లం వేసుకుందాం.